జగన్మోహన్ రెడ్డి అతను పబ్లిసిటీ పిచ్చి చెప్పాను కదండి, చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. అతను ఎంత ఘోరంగా పబ్లిసిటీ చేయించుకుంటాడు, డబ్బులు ఇచ్చి లేకపోతే బెదిరించి ఏదో ప్రలోభాలు పెట్టి అతను చేయించుకునే పబ్లిసిటీకి ఈ చక్కని ఉదాహరణ ఈ అమ్మాయి మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
So main thing I want to mention here is our Chief Minister Ys Jagan Mohan Reddy Garu has provided many educational schemes.
ఏమనంటే ఇలాగా జగన్ మామయ్య నీకు ఎంత డబ్బులు వేశారు, పెయిడ్ ప్రమోషన్ చేసావు కదా, స్పీచ్ ఇచ్చావు కదా, అది ఇది అని చెప్పి. ఇంకొకటే మాట చెప్తాను, మాకు అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఏ వాళ్ళు రావు, మా వాళ్ళు మేమే చూసుకోవాలి, మా ఊళ్ళో డబ్బులు మేమే సంపాదించుకుని మేము ఫీజులు కట్టుకోవాలి అంతే. మీకు తెలుసు కదా, కాలేజ్ సైడ్ నుంచి వెళ్ళినప్పుడు మైక్ పట్టుకుని సారీ అండి నాకు ఇలా పరిపాలన నచ్చలేదండి మరి అదే అండి అని చెప్పాను అనుకో, రెండో రోజు టీసీ కొరియర్లో పంపించేస్తాను, నేను కాలేజీకి కూడా వెళ్ళక్కర్లేదు.
So main thing I want to mention here.
మీటింగ్లో జగన్ రెడ్డి మీటింగ్లో చాలా చక్కగా చెప్పించారు అమ్మాయితోటి, చాలా స్కీములు ఇచ్చేశాడు, చాలా ఉద్ధరించేశాడు మమ్మల్ని. రియాలిటీకి వచ్చేటప్పటికి అలా చెప్పకపోతే నాకు తీసి ఇచ్చేస్తారు, మాకు అమ్మఒడి లేదు, గోంగూర లేదు, మా బతుకు మేమే బతుకుతున్నాం, మా తిండి మేమే తింటున్నాం, మమ్మల్ని ఏ డాష్ గాడు మమ్మల్ని ఏం పోషించలేదు, మరి అలా చెప్పకపోతే నాకు టీసీ ఇచ్చేస్తారు కాబట్టి నన్ను బెదిరించారు కాబట్టి నేను అలా చెప్పాల్సి వచ్చిందని పబ్లిక్గా చెప్తున్నారు చిన్నపిల్లలు. అవును, అబద్ధం ఆడకరా అని బైబిల్ చెప్తే చిన్నపిల్లలతో కూడా అబద్ధం ఆడించే జగన్మోహన్ రెడ్డి కోసం మరి క్రైస్తవులు మా క్రైస్తవుడు అన్నాడంటే, అయితే ఆయన మీకు నచ్చాలి అనుకుంటే మీరు కూడా అలాంటి క్రిమినల్స్ అయితే తప్ప మీరు నిజం నాకైతే నచ్చడు అస్సలు. అతను మంచిగా ఉన్నప్పుడు అతను మంచోడు అనుకుని అతన్ని ఇష్టపడడం, అతని కోసం తిరగడం, అతన్ని గెలిపించడం చేసాం మేము. అతని బుద్ధి తెలిసిన తర్వాత ఎన్ఐఏ లాంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, సిబిఐ లాంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సొంత ఇంట్లో వాళ్ళు చంపుకున్నారు, గొడ్లిచ్చి నరుక్కున్నారు, ఇగో ఈ కోడికత్తి డ్రామా, ఇదంతా డ్రామా ఇది అని అలాంటి వాళ్ళు వాస్తవాలు బయట పెట్టా కూడా ఇంకా మనం ఎలాగా ఇష్టపడతామండి, ఎలా నమ్ముతాం అతన్ని? ఒకసారి ఇదో డ్రామా చూడండి, కొత్త డ్రామా ఇది, సాక్షి టీవీలో వేశారు. బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారాడు, విశ్వాసం లేని కుక్క. కానీ అనిల్ మాత్రం జగన్ అన్న ఒక్క మాట, ఇది మన అంబటి రాంబాబు కూడా అన్నాడట మా అన్న. బీసీకి టికెట్ ఇస్తానంటే పార్టీ మారాడట lavu sri krishna devarayalu. బీసీ అంటే ఇక్కడ దీని అర్థం ఏంటండి, బీసీలను రెచ్చగొట్టడం. బాబు ఇక మీకు సీట్ ఇస్తానంటే పలానా lavu sri krishna devarayalu పార్టీ మారిపోయాడు, అంతేగాని అతనికి అతని నియోజకవర్గం నర్సరావుపేట టికెట్ తీసేసి నువ్వు పలానా గుంటూరులో పోటీ చెప్పు అంటే ఈ సిగ్గులేని కొన్ని ఉన్నాయి డాగులు, బావు బావుమంటూ ఉంటాయి సిగ్గులేని కుక్కలు, ఎక్కడ పొమ్మంటే ఆడ పోతాయి. అక్కడికి వెళ్ళి మరుగురంటే అక్కడికి వెళ్ళి మరుగుతుంది, కాదు కాదు ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగురంటే ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగుతుంది. ఇలా మురిగే కొన్ని కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలతో సమానంగా ఈయన కూడా అనుకుని వెళ్ళు ఆ గుంటూరు వెళ్ళి మురుగానట. మొరగమంటాను, నువ్వు మొరగమన్నా అంటే మొరగటానికి నీ కుక్కలు లాంటి కాదు నేను, lavu sri krishna devarayalu ఆయన అనిల్ యాదవ్ గారిని ఆయన అలాగే తరిమేశారు. ఏరా మరి బీసీ కదా అనిల్ యాదవ్, అనిల్ యాదవ్ని ఎందుకు తరిమేశారు అక్కడి నుంచి? బీసీల మీద మీకు చాలా ప్రేమ ఉంది కదా, అంత ప్రేమ ఉన్నప్పుడు మరి బీసీకి ఎందుకు తరిమేశారు మీరు? ఎందుకు చాలామంది మీ పార్టీని వదిలి బయటికి పోతున్నారు? కొడాలి గారు కూడా టికెట్ లేదట అక్కడ, దరిద్రం. సరే అండి, ఇది మాట్లాడేశాను. ఇక మన మెయిన్ టాపిక్లోకి వెళ్దామండి. ఈరోజు తమ్నేల్ టాపిక్ ఇదే కదా. మీకు తెలుసో లేదో, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనే పార్టీని కనపడకుండా చేసేద్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. వాళ్ళు టీడీపీని కనపడనివ్వకూడదు, టీడీపీని మొత్తం నాశనం చేసేద్దాం, మొత్తం కొలాప్స్ చేసేద్దాం. ఇక తెలుగుదేశం పార్టీ అనే ఆ పేరు కూడా 2024 తర్వాత వినపడకూడదని ట్రై చేశాడు. ఆ ప్రయత్నాల్లో భాగమే తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టడం, వారిని అరెస్ట్ చేయటం, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం, మీరు పార్టీ మారతారా, వైసీపీలోకి వస్తారా, లేకపోతే కేసులు పెట్టమంటారా అని అచ్చెన్నాయుడు గారితో సహా రాష్ట్ర అధ్యక్షులైన అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు, ఇలా కేసులు లేని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటూ లేడు. వంగలపూడి అనిత గారు, ప్రతి ఒక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు పెట్టాడు. కేసులు పెడితే భయపడి తెలుగుదేశం వాళ్ళందరూ వైసీపీలో జాయిన్ అయిపోతారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోద్ది. చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది అనేది క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఇక ఎలాగ లోకేష్ గారు కొంచెం అమాయకంగానే ఉండేవాడు, ఆయన ఎవరన్నా కావనన్నా కాదన్నా ఆయన ఏమి రాజకీయాలు పట్టించుకునేవాడు కాదు. లోకేష్ గారు అలాగా ఈ పార్టీ ఇక్కడ క్లోజ్ చేస్తే ఆయన ఏ ఫారిన్ వెళ్ళిపోతాడు, మనకి ఇక్కడ అడ్డు లేకుండా పోద్ది అనుకున్నాడండి. మొత్తం తెలుగుదేశం పార్టీని మొత్తం సమూలంగా నాశనం చేసేద్దాం, అవసరమైతే తెలుగుదేశం పార్టీ ఇక ఇంత చితికిపోయాం కదా, కాబట్టి ఇంక మనం దీన్ని నడపలేకపోతున్నామని ఏ బీజేపీలోనూ విలీనం అయిపోతుంది, అక్కడ దాకా తీసుకెళ్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. కానీ చివరికి దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు తెలుసండి? ఇప్పుడు ఎవడు తీసిన గోతులో ఆడే పడతాడు. ఇది ఎప్పటి నుంచో పెద్దలు చెప్పే మాట. జగన్ రెడ్డి ఏదనుకున్నాడో ఇప్పుడు అతని పార్టీకి అదే ఎదురుగా పోతుంది. రాసి పెట్టుకోండి. ఇవాళ డేట్ ఎంతండి?